ఏ హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ కుమార్ వర్మ. సో ఫ్రెండ్స్, ఈరోజు April seventeenth Odela two release అయ్యింది. Sampath Nandi గారి క్రియేషన్లో, Sampath Nandi గారి దర్శకత్వ పర్యవేక్షణలో, Sampath Nandi గారి రచన, డైలాగ్స్, లిరిక్ రైటింగ్ కూడా Sampath Nandi గారు. సో కంగ్రాచులేషన్స్ సార్, పెద్ద హిట్ అయినందుకు. అండ్ ఈ ఒక్క విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సినిమాని థియేటర్లో మాత్రమే చూడండి. చాలామంది వేల మంది కష్టపడితే సినిమా జరుగుతుంది. ఎందుకంటే స్వయంగా నాకు బాగా తెలుసు, నేను సినిమాలు చేస్తున్నాను కాబట్టి. ఎంతోమంది కష్టపడితే, వేల మంది కష్టపడితే సినిమా అవుతుంది. ఎన్నో కోట్లు పెట్టి మనకి ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ప్రొడ్యూసర్లు ముందుకొచ్చి డబ్బులు పెడితే వాళ్ళు కనీసం మళ్ళీ ఇంకొక సినిమా తీసి మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఇంకో సినిమా తీసే అవకాశం ఇవ్వాలంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. థియేటర్లో చూడడానికి odela two స్పెషల్ ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్ ఒకటి, గ్రాఫిక్స్, విజువల్స్, ఆ సౌండ్, అజనీష్ లోకనాథ్ గారి మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్సలెంట్ ఉన్నాయి. వశిష్ఠ సింహ అన్న సూపర్ యాక్టింగ్, ఇంకా మీకు తెలిసిందే తమన్నా గారు సూపర్ న్యాచురల్ యాక్టింగ్ చాలా చాలా బాగుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రివ్యూ రాసే వాళ్ళు ఉన్నారు కదా, ప్రత్యేకంగా వాళ్ళ గురించే వీడియో. రివ్యూ వాడు సినిమా చూస్తాడా లేదా తెలియదు నాకు. సినిమా చూసి క్లియర్గా సినిమా చూసి సినిమా చేసేది వాడికి తెలిసి ఉంటే, ఒకవేళ సినిమా ఎలా చేస్తారు ఏంటి అనేది తెలిసి ఉంటే రివ్యూ అనేవాడు ఎవడు ఏ సినిమాకి ఏ సినిమాకి కానీ ప్రతి సినిమాకి నెగిటివ్ ఎవడు చేయడు. ఎందుకంటే రివ్యూ సినిమా చూసి చేయండి, అందులో మైనస్ ఉంటే మైనస్ ఉందని చెప్పండి. మీకు వ్యూస్ కోసం, మీరు డబ్బు సంపాదించుకోవడం కోసం నానా సంకలు నాకినట్లుగా ఏ వేరే వాళ్ళు సినిమా తీసి వాళ్ళని నాశనం చేయాలనుకోవడం, ఇది ఇలా ఉంది అలా ఉంది. సినిమా చూసి రివ్యూ చెప్పండి. ప్రేక్షకులకి, ముఖ్యంగా ప్రజలకి, ప్రేక్షక దేవుళ్ళకి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రివ్యూలు చూసి సినిమా చూడొద్దు. మనకు నచ్చాలి సినిమా, మనం స్వయంగా చూడాలి. అది మొబైల్లోనే ఇప్పుడు చాలా యాప్స్లో కూడా కొత్త సినిమాలు వస్తున్నాయి, లేకపోతే ఓటీటీలో, అందులో కాదు. థియేటర్ ఎక్స్పీరియన్స్ అది వేరే, ఆ సౌండ్కి పెద్ద స్క్రీన్లో చూసిన దానికి వేరే ఉంటుంది. స్వయంగా వెళ్ళి థియేటర్లో చూడండి, మీకు నచ్చితే అది మీ ఒపీనియన్. మనం ఇప్పుడు పిచ్చి పని ఏం చేస్తున్నాం అంటే ఎవడో రి రివ్యూ పెడుతున్నాడు, ఎవడో రేటింగ్ ఇస్తున్నాడు, అది చూసి మనం సినిమాని ప్రొడక్ట్ చేస్తున్నాం. అది కరెక్ట్ కాదు. మనం మనం చూసి మనకి నచ్చాలి. నేను ప్రత్యేకంగా నేను ఓదెల సినిమాలో చేసినాను అది కాదు. ఈ ఇవాళ నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎప్పుడు పడితే వాడు రివ్యూలు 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 అని ఎలా పడితే అలా. నేను చెప్పేది ఏంటంటే రివ్యూలు చూసి కాదు, సినిమా చూసి మనం మనం స్వయంగా మనం సినిమా ఎవరైతే సినిమా లవర్, సినిమా చూడాలనుకుంటారో వాళ్ళు రివ్యూలు చూసి కాకుండా థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. సూపర్ ఎక్స్పీరియన్స్, చాలా సూపర్ న్యాచురల్ సినిమా. మన పల్లెటూరు వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అందరికీ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చూడదగిన cinema Odela two. Thank you so much. ఇప్పటి వరకు మంచి రేటింగ్ వచ్చింది.